జై శ్రీరామ్. భారతదేశం లోపల పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటైనటువంటి జోగులాంబ అమ్మవారి శక్తిపీఠం మన జోగులాంబ గద్వాల జిల్లా లోపల అలంపూర్ గ్రా- అలంపూర్ క్షే- అలంపూర్ యొక్క అసెంబ్లీ లోపల ఉంది. అయితే జోగులాంబ టెంపుల్ లోపల ఇప్పటికే భారతీయుల భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా హేమలాపురం అనేటువంటి అలంపూర్ యొక్క టెంపుల్ లోపల దర్గా హటావో జోగులాంబ బచావో అని నినాదం ఇస్తున్నప్పటికీ దేవాలయానికి సంబంధించినటువంటి ఆలయానికి సంబంధించినటువంటి దేవాదాయ శాఖ వారికి చెవున పట్టడం లేదు. ఎందుకంటే ఆలయం దగ్గర ఉన్నటువంటి షా అలీ దర్గా అనేటువంటి ఉర్సు జరుగుతుంది. ఆ ఉర్సు కారణంగా ఆ మన యొక్క అల్లంపూర్ టెంపుల్ క్షేత్రంలో ఉన్నటువంటి కామాక్షి దేవాలయం ఉన్నటువంటి ఆలయాన్ని ఆలయానికి సంబంధించినటువంటి మూడు నాలుగు రోజుల నుంచి దీప ధూప నైవేద్యాలకు దూరంగా ఉంచడం జరిగింది. ఆలయాన్ని యొక్క మూత వేయడం జరిగింది. ఈ ఆలయానికి సంబంధించినటువంటి దేవాదాయ శాఖ వారికి సనాతన ధర్మం పట్ల అవగాహన కానీ, సనాతన ధర్మం పట్ల భక్తి శ్రద్ధలు కానీ ఏవైనా ఉంటేనే మీరు ఈ యొక్క డిపార్ట్మెంట్లలో కానీ దేవాదాయ శాఖలో కానీ పనిచేయాలి. మీకు శాతన కాకపోతే దేవాలయ దేవాదాయ శాఖ నుంచి వైదొలగండి. వైదొలిగి దాని తర్వాతకి భక్తులకి దేవాలయాన్ని అప్పగించండి. దానికి సంబంధించినటువంటి అల్లంపూర్ టెంపుల్కి సంబంధించినటువంటి శక్తిపీఠానికి సంబంధించినటువంటి ఈ యొక్క భక్తి శ్రద్ధలతో భక్తులే నిర్వహించుకుంటారు. ఈ విషయాన్ని మరవకుండా ఈ దేవాదాయ శాఖ వారు గుర్తించుకోవాల్సిందిగా కోరుతున్నాను. భరత్ మాతాకి జై.